Hi guys, welcome back to my channel zero to hero. ఈరోజు అయితే ఫస్ట్ డే అనమాట డెలివరీ బాయ్గా. ఈ లుక్లో ఎలా ఉన్నారో చెప్పండి. నేనైతే మార్నింగ్ పదికి స్టార్ట్ అయ్యాను, ఈవినింగ్ ఫైవ్ అయితే అయ్యింది. ఆ ఈ మధ్యలో ఏం జరిగింది?
హీరో అయితే ఫస్ట్ డే అయితే ఈరోజు చూడండి, నేను ఈరోజు అయితే వచ్చాను ఆఫీస్కి. ఇది మా ఆఫీస్ అనమాట. ఇట్లా ఉంటుంది. నేను బ్యాగ్ అయితే సర్దేసుకున్నాను. నా బ్యాగ్ అయితే ముందు ఉన్నది నాకు, చూడండి ముందున్నది. ఇప్పుడు నేను కరెక్ట్గా పదకొండు అయితే అయ్యింది. నేనైతే వెళ్తున్నాను రూట్కి. ఈరోజు ఎలా ఉంది ఫస్ట్ డే కాబట్టి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటనేది నీకు చెప్తాను, తెలుసుకుందాం.
బాయ్గా ఫస్ట్ డేలో నా లాస్ట్ ఆర్డర్ అయితే ఇచ్చేసాను అనమాట నేను ఈరోజు. వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత నేను ఆఫీస్కి అయితే బయలుదేరాను. ఆ ఆఫీస్కి బయలుదేరే మధ్యలోనైతే నాకు బైకు కొంచెం ట్రబుల్ అయితే ఇచ్చింది, అంటే ప్యాచ్ అయింది. దానివల్ల నేను లేట్గా వెళ్ళాల్సి వచ్చింది. యాక్చువల్గా అయితే నాది డ్యూటీ ఐదు గంటలకే అయిపోయింది, కానీ ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి ఇంటికి వెళ్ళేటప్పటికి ఎనిమిది అయితే అయింది. ఈరోజు నేను మొత్తం ముప్పై రెండు పార్సల్స్ అయితే తీసుకువెళ్ళాను. ఫస్ట్ డే కాబట్టి తక్కువ ఇచ్చారు. అందులోన నేను ముప్పై రెండు పార్సల్లోన ఇరవై ఎనిమిది పార్సల్స్ అయితే ఇచ్చాను. మిగతా నాలుగైతే క్యాన్సిల్స్ అయిపోయినాయి. కొంతమంది క్యాన్సిల్స్ అయితే చేశారు, అది కూడా చేశాను. రేపు నుంచి నాకు రిటర్న్ పికప్స్ అయితే యాడ్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఐటమ్ మీకు నచ్చగా రిటర్న్ పెడతారు కదా, అవి కూడా ఎలా చేయాలో అవి కూడా నాకు ఈరోజు నేర్పించారు. నాకు రేపటి నుంచి వేస్తున్నారు. అలాగైతే ఎక్కువ ఆర్డర్స్ అయితే అవుతాయి నాకు తెలిసి రేపటి నుంచి. ఈరోజు నాకు ఇరవై ఎనిమిది పార్సళ్ళు ఇంటూ పదిహేను రూపాయలు లెక్క లెక్కేశారు. లెక్కేసి నేను వీక్లీ ఒకసారి తీసుకుంటున్నానైతే చెప్పాను. వాళ్ళు సరే అన్నారు.